కుశ చీరాజినధరం, నేను కేవలం నారచీరలే కట్టుకుంటాను. అజినము అంటే జింక చర్మం, చర్మాలే కట్టుకుంటాను. ఫలమూలాశినంచమాం, పళ్ళు మూలాలు అంటే దుంపలు, కందమూలాలు మొదలైన వాటిని అసినం తినేవానినిగా మాం నన్ను విద్ధి గ్రహించు.
దుంపలు.
ప్రణిహితం ధర్మే విద్ధి ప్రణిహితం ధర్మే తాపసం వనగోచరం. ఇది రామాయణంలో అయోధ్యాకాండంలో 50వ సర్గలో 44వ శ్లోకం.
గురుగారు, నేను ఇక్కడే చిన్న ఒక అంటే ఇంకొక చిన్న ప్రశ్న ఇక్కడే అడుగుతాను గురుగారు, ఏమనుకోవద్దు.
అడుగుతున్నాను.
మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో నేను ఫలాలు తింటాను, నారవస్త్రాలు కట్టుకుంటానని రాముడు అన్నారు అని అంటున్నారు కదండి. కానీ కొంతమంది రాముడు అరణ్యవాసం చేసేటప్పుడు మాంసాహారాన్ని తీసుకునేవాడు, రాముడు క్షత్రియుడు కాబట్టి మాంసాహారాన్ని తీసుకునేవాడు అంటారు. అది నిజంగా ఏదైనా శాస్త్రాల్లో ఉందా అండి, వేదాల్లో ఏమైనా ఉందా?
ఇప్పుడు ఈ తెలియకపోవటం వల్ల కొంతమంది పౌరాణికులు రాముడికి రామాయణానికి అపచారం చేసి తద్వారా ప్రజల్ని చాలా బాధ పెడుతున్నారు. వాళ్ళందరికీ రాముడి వల్ల ఎప్పుడొకప్పుడు కనువిప్పు కలుగుగాక. రాముడు ఒక మాట అంటే రెండో మాట అంట కదా, రామో ద్విర్నాభిభాషతే అంటే రాముడు రెండో మాట మాట్లాడు.
అనుడు
రాముడు సత్యవాక్య పరిపాలనా ధురంధరుడు అని చెబుతున్నాం. ఇప్పుడు రాముడు అయోధ్యకాండలో 50వ సర్గలో ఈ 44వ శ్లోకంలో ఏం చెప్పాడు? నేను నారచీరలు కట్టుకుంటాను, జగ్గ చర్మాలు కట్టుకుంటాను, ఫల మూల అసినంచ మాం విద్ధి ప్రణిహితం ధర్మే తాపసం అనగోచరం అన్నాడు. నేను పళ్ళు కందమూలాలే తింటాను, నేను తపస్సు చేసుకునేటటువంటి వ్యక్తిగా నన్ను గుర్తించు, నన్ను గ్రహించు, విద్ధి గ్రహించు అన్నాడు. ఎవరితో? గుహుడితో. గుహుడంతటి పరమభక్తుడితో నేనేమి తిన్ను, ప్రస్తుతానికి నీళ్లు తాగుతాను అన్నాడు. రేపొద్దున అడవిలో ఆయన మాంసం తిన్నాడు అన్నాడంటే అన్నవాడు పాపాత్ముడు, రావణాసురుడి యొక్క అనుచరుడైన అయి ఉండాలి, రామాయణాన్ని అర్థం చేసుకునేవాడు అయి ఉండాలి. దీనికి గల కారణం కూడా తెలుసు చెప్తున్నా నేను. ఇప్పుడు అరణ్యకాండలో కబంధుడు అనేవాడిని చంపాడు రాముడు. ఆ కబంధుడు, నువ్వు కిష్కిందకి వెళ్ళు, దారిలో ఒక చోట చెరువు ఉంటుంది, ఆ చెరువులో చేపలు బాగుంటాయి, ఆ చేపలు కాల్చి లక్ష్మణుడు నీకు ఇస్తాడు, అవి తింటూ పెడితే బాగుంటాయి అని కబంధుడు అన్నాడు. ఎవరు?
కబంధుడు.
కబంధుడు లక్ష్మణుడితో అన్నాడు. అది కబంధుడి లక్షణం. వాడు ఇంకా దేవుడైనా పూర్తిగా శాపవిముక్తి పొందలేదు. వాడి దృష్టిలో చేపలు బాగున్నాయి కాల్చేయమన్నాడు. అది లక్ష్మణుడు నిజంగా చేశాడా? చేసినట్టుంది, అక్కడ లేదు కదా. ఇప్పుడు నాకేదో తోచిందనుకోండి, ఏమండే లంక వెళ్ళినప్పుడు అండి నాకు కూడా సలహా ఇచ్చారండి, నేను నా కుక్కర్ పట్టుకొని నేను వండుకు తింటాను, కొంచెం ఒక్క క్షణం ఎక్కువ తీసుకున్నా ఈ విషయం చెప్పాలి, మీకు చెప్పకపోతే ధర్మం తెలియదు కనుక. నేను కుక్కర్ పట్టుకొని నా అన్నం వండుకు తింటూ ఉంటే వాడు అన్నాడు, అక్కడండి అదేదో వెస్ట్రన్ అని పేరుతో ఒక అద్భుతమైన హోటల్ ఉంది, ఆ హోటల్లో చాలా బాగుంటాయండి, చేపలు బాగుంటాయండి, మంచి మద్యం ఉంటుంది అన్నాడు. అంటే చేపలు తినేస్తామని వెళ్ళి అలా తిన్నాడంటే అంతకంటే నీచుడు ఉంటాడా? ఏది నా ఓటు అండి చెప్పేది.
తినవచ్చు, దాని లక్షణాలు ఉన్నవాడిని పక్కన పెడతాను, నేను ధర్మంతో నిలబడతాను అనుకున్నవాడిని ఎలా తింటాను? కాబట్టి మీరు నాకు సలహా ఇచ్చి పలానా చోటకి వెళ్ళి బాగుంటాయంటే తినం కదా, తాగం కదా, నా నియమం నాకు ఉంటుంది. రాముడు అడవిలో తిన్నన్నాడు. కబంధుడు ఏమన్నాడు? కిష్కింధ ఎడుతున్నప్పుడు దారిలో చెరువు ఉంటుంది, చెరువులో చేపలు బ్రహ్మాండంగా ఉంటాయి, అవి కాల్చిస్తే రుచిగా ఉంటాయి, ఇంకో చోట ఏవో జంతువులు ఉంటాయి, అక్కడేదో మాంసం తినచ్చని చెబితే అది విన్నారు వాళ్ళు, అంతేగాని వాళ్ళేం తినలేదు.
తినలేదు.
అందువల్ల గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది కబంధుడు చెప్పిన మాట. రావణాసురుడేమో రాముడు తండ్రి చేత మెడబట్టుకుని గెంటి వేయబడ్డాడు అని ఎవరికి మారీచుడికి చెబితే అది ఉట్టి అబద్ధం, నువ్వు అబద్ధం విన్నావు, రాముడు తండ్రి చేత గెంటబడలేదు, తండ్రి వెనక్కి రమ్మని బతిమాలినా రాకుండా సత్యం మీద నిలబడి అడవికి వచ్చిన వాడని మారీచుడు చెప్పాడండి రాముడి గురించి. రామో విగ్రహవాన్ ధర్మ అని. అందువల్ల రాముడు ఎప్పుడూ తినలేదు. పైగా దీనికి ఇంకో ప్రమాణం, ఇది అయోధ్యాకాండలో రాముడు చెప్పిన మాట, అరణ్యకాండలో అది కబంధుడి మాట, మనం పట్టించుకోకూడదు. మరొకటి ఏమిటి, సుందరకాండంలో నమాంసం రాఘవో భుంక్తే నచాపి మధుసేవతే అని హనుమంతుడు సీతతో చెప్పాడు. రాముడు మాంసము తినడు, నచాపి మధుసేవతే మధువుని కూడా సేవించడు. నైవ దంశాన్న మశకాన్న కీటాన్న సరీసృపాన్, నీ మీద ప్రేమతో ఒంటి మీద అడవి ఈగలు వాలుతున్నా, పాములు వెళ్ళిపోతున్నా, చీమలు వెళ్ళిపోతున్నా పట్టించుకోవటం లేదు అని స్వయంగా హనుమంతుడు చెప్పాడు. కాబట్టి తెలియక పిచ్చమాటలు మాట్లాడచ్చు. అరణ్యవాసం అయిన తర్వాత ఆయన ఏం తిన్నాడో మనం చూడలేదు, చిన్నప్పుడు ఏం తిన్నాడో దాని గురించి వాల్మీకి రాయలేదు. కానీ అడవిలో ఉన్నప్పుడు ఆయన క్షత్రియుడు కనుక మాంసం తిన్నాడు అని ఎవరన్నా అంటే ఆ వ్యక్తి పాపానికి ప్రాయశ్చిత్తం రాముడు తప్ప మరొకడెవడు విధించలేడు అని నేను మొహమాట లేకుండా ఘంటాపథంగా చెబుతున్నాను. ఏదో 100 శ్లోకాలు చదివిన వాడితో నేను వాదిస్తానని చెప్పే గడ్డి పరకలతో నేను వాదించను. ఎందుకంటే 100 శ్లోకాలు కాదు, రామాయణ 24,000 శ్లోకాలు అప్పచెబుతాను, కాసుకోమనండి ఎవరినైనా సరే. కాబట్టి అది కబంధుడు చెప్పిన మాటల్ని మనం కబంధుడు చెప్పాడని ఒక సూచన చెయ్యాలి. చెయ్యకుండా రాముడు తిన్నాడంటే అది తప్పే, సందేహం లేకుండా. రాముడు శాకాహారి.